శివరాత్రి అనగానే శివ పార్వతుల వివాహం రోజు అని చాలామంది అంటూ ఉంటారన్న. ప్రతి ఒక్కళ్ళకు పేరు పేరున ముందుగా హ్యాపీ శివరాత్రి అన్న. ఈ పండుగని మీరు మీ కుటుంబ సభ్యులు మీ చుట్టాలతో మనస్ఫూర్తిగా జరుపుకోవాలని ఈ తమ్ముడు కోరుకుంటున్నాడు. శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసాలతోనే ఉంటారన్న. కొంతమందికి ఎక్కువ భక్తి ఉంటుంది, కొంతమంది తక్కువ భక్తి ఉంటుంది. సో కొంతమంది ఉపవాసంతో ఉండొచ్చు, కొంతమంది ఉపవాసాలు లేకుండా కూడా ఉండొచ్చు. సో ఉపవాసాలు ఉన్నా లేకున్నా శివాలయం టెంపుల్ మాత్రం ఖచ్చితంగా పోతారన్న. ఏ వ్యక్తి అయినా సరే ఉపవాసం ఉన్నా లేకున్నా సరే గుడికైతే ఖచ్చితంగా పోతారు శివుడు ఆశీస్సులు పొందడానికి. మామూలుగా సోమవారం ఏదైతే శివుడికి నచ్చిన రోజు అని అంటాం కదా, ఆ రోజు కాకుండా శివరాత్రి రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ శివాలయం టెంపుల్కి వెళ్ళాల్సిందే అన్న. మామూలుగా కొంతమంది సోమవారం అని ఉపవాసంతో శివుని ఆరాధిస్తూ ఉంటారు. కానీ అదే మహాశివరాత్రి రోజు మన ప్రతి ఒక్కరికి పెద్ద పండగ మహాశివరాత్రి. ఆ రోజు చాలామంది చాలా వరకు ఉపవాసంతోనే ఉంటారు. ఉపవాసంతోనే ఉండి శివుని ఆరాధించడానికి వెళ్తారు. ఉపవాసాలు లేకుండా ఉన్న వ్యక్తులు కూడా శివుని ఆశీర్వాదాలు పొందడానికి ఖచ్చితంగా శివాలయం ఖచ్చితంగా పోతారన్న. ఆయన నిన్నైతే శివరాత్రి పండగ ఉండే. శివరాత్రి వస్తే సరిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు ఎక్కడైతే శివాలయం కనిపిస్తుందో ఖచ్చితంగా ఆ శివాలయంకి వెళ్ళి మనసారా శివుని ఆరాధించి ఉపవాసంతో అలాగే పూజలు చేస్తూ మళ్ళా అభిషేకాలు కూడా జరిపిస్తారు కొంతమంది. సో చాలా హ్యాపీ ఉంది. మీరందరూ ఇలా గుడికి వెళ్ళి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా ఉపవాసంతో శివయ్య ఆశీస్సులు మీకు ఎప్పటికీ దీర్ఘకాలం అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న. మహాశివరాత్రి రోజున అలాగే స్పెండ్ చేయడం చాలా హ్యాపీగా ఉందన్న నాకు. సో ప్రతి ఒక్కళ్ళకు ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరూ ఉపవాసంతోనే ఉండే ఉంటారు. సో ఈ రోజైతే మార్నింగ్ లేవగానే అందరు పూజలు చేసేసుకొని ఆ ఉపవాసం అనేది వదిలేయడం జరుగుతుంది. ఈ టైం వరకు అయితే ఎవరు ఉండరు కదా. సో ఇంకా చెప్పాలి అంటే మేము కూడా ఇక్కడ సిటీలో ఒక్క గుడి అని కాదన్న, ఈ గల్లీలో ఏదైతే బొల్లారం అనే గల్లీలో మేము ఉంటున్నామో ప్రతి ఒక్క గుడికి అయితే వెళ్ళినామన్నా. చాలా నేను మార్నింగ్ నుండి నైట్ 10 గంటల వరకు ప్రతి గుడిలో అలా స్పెండ్ చేసుకుంటూ శివుడి ఆశీస్సులు పొందుతూ, అలాగే సాయిబాబా, హనుమాన్, జగన్నాథ్ టెంపుల్ ఇలా ప్రతి ఒక్క గుడికి మేమైతే వెళ్ళినాం. మనసారా టెంపుల్కి వెళ్ళి పూజలు అయితే ఆస్వాదించినామన్న. ప్రతి పూజకు మేము అందుకున్నాము. సో ప్రతి శివ టెంపుల్ దగ్గర శివాలయం ఖచ్చితంగా ఉందన్న. గుడి గుడికి శివుడి విగ్రహం అయితే ప్రతి గుడిలో ఉన్నది. మాకు చాలా హ్యాపీగా అనిపించింది.
అలాగే లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ కూడా వెళ్ళినాము, జగన్నాథ్ టెంపుల్ కూడా వెళ్ళినాము. ఈ జగన్నాథ్ టెంపుల్ ఏంటంటే గొప్పతనం, అది యూపీ సైడ్ అనుకుంటాను. చాలామంది యూపీస్, బీహార్ వాళ్ళు ఆ టెంపుల్ దగ్గర మొత్తం వీళ్ళే కనిపిస్తున్నారు. మన హిందువులు చాలా తక్కువ ఉన్నారు ఆ జగన్నాథ్ టెంపుల్ దగ్గర. అది చూడడానికి కూడా చాలా సూపర్గా ఉందన్న. అయోధ్య మందిరం, రామ మందిరం మనం ఎలా కట్టుకున్నామో ఆ రకంగా ఇక్కడ జగన్నాథ్ టెంపుల్ సేమ్ అలాగే ఉందన్న, చాలా బాగుంది. సాయిబాబా గుడి ఉంది, అక్కడ కూడా శివాలయం, సాయిబాబా మందిర్ పక్కనే ఉన్నది. మళ్ళీ లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళినాం, అక్కడ కూడా బసవేశ్వర మందిరం అక్కడ కూడా ఉన్నది. చాలా బాగా అనిపించింది అన్న. దగ్గర శివుని ఆశీర్వాదం మాకు అందినాయి. అలాగే ప్రతి ఒక్క దేవుని ఆశీర్వాదం మాకు అందినందుకు చాలా హ్యాపీ ఉంది మాకు కూడా. సో ఉపవాసాలు అయితే వదిలేసినామన్న. ఇంకా చెప్పాలి అంటే ఇక పండుగలు అన్నీ అయిపోయిన తర్వాత మన బతుకు రెగ్యులర్గా కంటిన్యూగా ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సిందే. కష్టానికి సుఖం లేదు అని చిన్న షార్ట్ వీడియో తీశాను. అది ఒకరోజు రెండు రోజులు మాత్రమే. ఆ 2 రోజులు కూడా మనం ప్రశాంతంగా రెస్ట్ తీసుకోలేము. సో రెస్ట్ అనేది ఎక్కడా ఉండదు. ఖచ్చితంగా మనం సచ్చిన దాకా కష్టపడుతూనే ఉండాలి. పర్మనెంట్గా నీకు రెస్ట్ కావాలంటే బొందలు పోవాలి, అంతకుమించి వేరే ఆప్షన్ లేదు. సో ఇదన్నా నేను చెప్పదలుచుకునేది. శివరాత్రి అనగానే శివ పార్వతుల వివాహం రోజు అని చాలామంది అంటూ ఉంటారన్న. సో దానికి ప్రత్యేకంగా ఈ మహాశివరాత్రి అనేది ఏర్పడింది. సో అందుకే ప్రతి ఒక్కరూ శివయ్య భక్తి మనస్ఫూర్తిగా ఆరాధించాలని ఆనాటి పూర్వకాలపు మనుషులు అంటూ ఉంటారు. ఆ రోజు మొత్తం ఉపవాసంతో శివుణ్ణి మనసారా ఆరాధిస్తూ నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే శివుని ఆశీస్సులు పొంది ఆ ఉపవాసాన్ని వదిలేస్తూ ఉంటామన్న. ఈ విషయం అయితే ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఎందుకంటే ప్రతి శివరాత్రికి చేస్తున్న సందర్భమే కాబట్టి కొన్ని కొన్ని ఊర్లలో శివాలయం దగ్గర జాతర చాలా అద్భుతంగా ఉంటుందన్న. నేను ఇంతకుముందు చేసిన సిటీలో జాతర ఉంది. ఇక్కడ ఏంటంటే ప్రతి గల్లీ గల్లీ తిరిగినా ఏ ఒక్క చోట జాతర అనేది కనిపించలేదు. ఏదో జాతరతో మనకేం పని లేదు, దేవుడి కోసం వచ్చినాం, దేవుడి ఆశీర్వాదం కావాలనే ఉద్దేశంతోనే పోయినాం తప్ప జాతర గురించి ఎలాంటి ఉద్దేశం లేదు. సో ప్రతి ఒక్క గుడి దగ్గరికి వెళ్ళి ప్రతి దేవుని ఆశీర్వాదం మేము మనసారా ఆస్వాదించినామన్న, చాలా హ్యాపీగా ఉంది. సో ఈరోజు అయితే పని లేదు. రేపటి సంది మేస్త్రి పని చేయాలా, రెగ్యులర్ బతికే అన్న, కొత్త అంటూ ఏమి ఉండదు, మీ అందరికీ తెలిసిందే. సో దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి అన్న, ప్లీజ్. బాయ్.